ఎంత అధికారం ఇచ్చాడు? గుర్తించామా మనం? అధికారం ఇచ్చాడు. మరి అదురుబొమ్మని చెప్పాడా? అధికారం ఇచ్చాను శాసించమన్నాడా? అన్నాడు. మీరు భూమి మీద వేటిని బంధింతురు. చూడండి మత్తయి సువార్త 18వ అధ్యాయం ఒక్కసారి తీయండి బైబిల్, పాట తర్వాత కానీ తీయండి. నేను బాగా పాడతా, తీయండి.
18వ వచనం.
18:18 చదువు నానా.
భూమి మీద మీరు వేటిని బంధింతురో అవి పరలోకమందును బంధింపబడును, భూమి మీద మీరు వేటిని విప్పుదురో అవి పరలోకమందును విప్పబడునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
ఓకే, పరిశుద్ధాత్మ కార్యాలను విడుదల చేయండి. ఇక నుంచి మీరు చేయాల్సిన పని అది. సైతాను కార్యాలని బంధించండి. వాడి కార్యాలన్నీ నాశనం అయిపోవాలి ప్రభువా. వాడి కార్యాలన్నీ నిష్ఫలమైపోవాలి, నిర్వీర్యమైపోవాలి. వాడి దురాత్మలు, వాడి దెయ్యాలు, వాడి అపవిత్రాత్మలు, వాడి అంధకార శక్తులన్నీ, వాటి కుట్రలు, వాటి కార్యాలన్నీ నాశనం అయిపోవాలి. వాటిని బంధిస్తున్నాం యేసు నామములో. వాళ్ళ మంత్రశక్తులు, మంత్ర ప్రయోగాలు నాశనం అవ్వాలి యేసు నామములో. వాటిని బంధిస్తున్నా యేసు నామములో. వేలే వేలే చేతులు జోడించమని చెప్పాలా మన దేవుడు? ఏ నువ్వు నా బిడ్డవే, నువ్వు వేలుంచి శాసించు, నేను చూసుకుంటాను అన్నాడు. మీరు ఒక మాట చెప్పండి, దూతలు రాజాజ్ఞ వింటారా, యువరాజు ఆజ్ఞ కూడా వింటారా? దూతలు మహారాణి ఆజ్ఞ వింటారా, యువరాణి ఆజ్ఞ కూడా వింటారా? పెద్దగా చెప్పాలి. యువరాణి కోరిందనుకో, దూతలారా నన్ను ఉద్యానవనంలోనికి కొనిపోండి అందనుకో, చిత్తం యువరాణి అని రథం తీసుకొచ్చి తీసుకొని పోతారు. అంతేగాని అయ్యి పిల్లరాణి, అయ్యి యువరాణి, మీ అమ్మ చెబితే వింటా, మీ నాన్న చెబితే వింటా, నువ్వు చెబితే వినం అంటారా? రాజుకి రాణికి ఎంత హక్కుందో వారికి జన్మించిన వీళ్ళకు కూడా అంతే హక్కుంది. మనం గుర్తించాలి, మనం గుర్తించాలి. ఇది మీకు అర్థం కావాలి. నువ్వు శాసించినప్పుడు దూతలు వెళ్ళి పోరాడతారు. నువ్వు చెప్పింది దూతలు చేస్తారు. నిజం సోదరా. కానీ అంత విశ్వాసం మనకి మరి ఉంటుందో ఉండదో తెలియదు కానీ, ఎంతమందికి ఉంటుందో ఉండదో తెలియదు కానీ, నిజంగా నేను చెప్పిన వాస్తవాన్ని విశ్వసించి శాసించగలిగితే ఏది కూడా నీ మీద కానీ, నీ కుటుంబం మీద కానీ, పరిచర్య మీద కానీ పనిచేయదు.
అలాంటి పవర్ ఇచ్చాడు మనకి. దేని మీద దేని మీద ఇచ్చాడో చూడు. మత్తయి సువార్త 10వ అధ్యాయం 1వ వచనం. అవి ఒక్కటి చదవండి, నేను ప్రార్థన చేయకపోతే అప్పుడు అడగండి.
ఆయన 12 మంది శిష్యులను పిలిచి అపవిత్రాత్మలను వెళ్ళగొట్టుటకును ప్రతి విధమైన రోగమును ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచుటకును వారికి అధికారం ఇచ్చెను.
దేని మీద అధికారం ఇచ్చాడు? అపవిత్రాత్మల మీద అధికారం ఇచ్చాడు, ప్రతి విధమైన రోగం మీద అధికారం ఇచ్చాడు, ప్రతి విధమైన వ్యాధి మీద అధికారం ఇచ్చాడు, రోగాల మీద అధికారం ఇచ్చాడు. రోగాలకు దండం పెట్టమని చెప్పాల, రోగం మీద అధికారం ఇవ్వబడింది. అపవిత్రాత్మల మీద అధికారం ఇవ్వబడింది, దురాత్మల మీద అధికారం ఇవ్వబడింది, దయ్యపు శక్తుల మీద అధికారం ఇవ్వబడింది, మంత్రశక్తుల మీద అధికారం ఇవ్వబడింది, అంధకార శక్తుల మీద అధికారం ఇవ్వబడింది. వాటి నాయకుడైన సైతానుగాడి మీదే, శత్రు బలం మొత్తం మీద అధికారం ఇవ్వబడింది మనకి. మీకు తెలుసా, ఇటు వీటిని బంధించవచ్చు, అటు నాన్నకి మనం ఆజ్ఞ జారీ చేయొచ్చు. వాస్తవంగా ఆయన ఆజ్ఞాపిస్తే మనం వినాలి కదా. ఆజ్ఞ జారీ చేసేది ఎవరు? తండ్రి. వినాల్సింది ఎవరు? పిల్లలు. కానీ మీకు ఒకటి తెలుసా, ఎప్పుడూ తండ్రే కాదు, పిల్లలు కూడా తండ్రికి ఆజ్ఞలు జారీ చేస్తారని తెలుసా? పిల్లలు కూడా తల్లికి ఆజ్ఞలు జారీ చేస్తారని తెలుసా? మమ్మీ ఏంటి ఈరోజు నాకు చెప్పు, ఈరోజు నాకు దొండకాయ వేపుడు చేయి, దొండకాయ వేపుడు చేయి. ఏమందమ్మా? ఎందుకమ్మా? ఈరోజు నాకు తినాలనిపిస్తుంది మమ్మీ. చేస్తావా చేయవా? చేయక చేస్తానా? ఏందో ఈరోజు అయ్యే తీసుకొచ్చా నేను కూడా, లేకపోతే మార్కెట్కి పోయైనా తెచ్చిద్దమ్మా. ఎందుకు తెలుసా? కూతురు అడిగింది, తెచ్చిద్ది. అమ్మ ఆజ్ఞాపించడమే కాదు, మీకు తెలుసా మన ఆజ్ఞను అమ్మ కూడా తీసుకుంటుందని. ఎందుకు తీసుకుంటుందంటే ప్రేమ. నాన్న మనకు పనులు చెప్తాడు, నాన్న ఆజ్ఞలు మనం తీసుకుంటాం. మీకు ఒకటి తెలుసా, మన ఆజ్ఞ కూడా నాన్న తీసుకుంటాడు. డాడీ నన్ను బట్టల షాపుకు తీసుకెళ్తావా తీసుకెళ్ళవా? నాకు డ్రెస్ ఇప్పిస్తావా ఇప్పించవా? ఎట్టి పరిస్థితుల్లో నువ్వు తీసుకెళ్ళాలని వేలు చూపిస్తాడు. చిత్తం యువరాణి, సాయంత్రం నేను డ్యూటీ నుంచి రాగానే, ఎప్పుడు 10ంటికా? కాదమ్మా, సార్ని అడిగి పెందలాడు వస్తా, 8 కల్లా వస్తా, తమరు రెడీగా ఉంటే తమరిని తీసుకెళ్ళి తమరు కోరిన డ్రెస్ని ఇప్పిస్తా. సరే పో, నవ్వుకుంటూ పోతాడు నాన్న.
అంతేగాని ఇంత లేవు నాకు ఆజ్ఞలు జారీ చేస్తున్నావు అని కొడతాడా? తిడతాడా? దగ్గర తీసుకొని ముద్దు పెట్టుకొని పోతాడు. చిత్తం యువరాణి అని. నాన్న మమత, ఎప్పుడన్నా కోపడ్డావా నీ కూతురు నిన్ను శాసిస్తే? చాలామంది తండ్రులు అట్లా కోపడరు. ఎవరు ఆసోదోడు తప్ప. ఎవరో ఉంటారు ఆసోదోళ్ళు, ఏంది నాకే చెబుతున్నావు ఏంది అని ఆసోదోళ్ళు. మైండ్ సరిగా ఉన్నాడు ఎవడు కోపడ్డు. ప్లేట్ ముందు పెట్టుకొని కూర్చుంటది, డాడీ నీళ్ళు ఇవా అంటది. నీళ్ళు కూడా అందించాలి. సరే ఇస్తాడు. కూతురికి ఎన్ని సేవలో, ఆసుపత్రిలో బెడ్ మీద పండుకుంటే ఇక కాళ్ళు ఒత్తడం దగ్గర నుంచి, నానా ఏం లేదు డాడీ కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి, మమ్మీ కాళ్ళు లాగుతున్నాయి మమ్మీ. అవునా పండుకో తల్లి నువ్వు పండుకో. కాళ్ళు వత్తలేదా, మేము వత్తలేదా? పని చేయించుకుని అట్లా చెప్పరేందండి, పాపం తగిలిందండి చెప్పండి. అమ్మ చేయలేదా? నువ్వు బెడ్ మీద పండుకుంటే చేయలా? నిద్ర కూడా మానుకొని తెల్లారుతులు నీ మంచం దగ్గర ఉండి టైం టైంకి లేపి ఆ నోట్లో ఆ టాబ్లెట్. ఎంత సేవ, ఎంత సేవ. ప్రేమను బట్టి నీ ఆజ్ఞలను కూడా నీ తల్లి తండ్రి లోబడ్డట్టు నా తండ్రి అడుగుతున్నాడండి నాకు ఆజ్ఞాపించమని. యెషయా గ్రంథం, యెషయా గ్రంథం
45వ అధ్యాయం 11వ వచనం.
అదంట చూడండి.
ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడగు సృష్టికర్త అయిన యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు, రాగల వాటిని గూర్చి నన్ను అడుగుదురా? నా కుమారులను గూర్చియు నా హస్తకార్యములను గూర్చి నాకే ఆజ్ఞాపింతురా?
పుట్నోట్లో ఏముందో చూడు, ఆజ్ఞాపింతురా అన్న కాడ అదిగో దేవునికి స్తోత్రం కలుగునుగాక.
ఆజ్ఞాపించుడి.
ఆజ్ఞాపించండి, ఆజ్ఞాపించండి. అందుకే నేను ఒక పాట రాసుకున్నా. అడుగమంటివే అడుగమంటివే అక్కరలన్నీ నన్నడుగమంటివే, అడుగమంటివే అడుగమంటివే అక్కరలన్నీ నన్నడుగమంటివే, ఆపదలో నేనే ఆశ్రయము వంటివే, అడుగమంటివే. అంటే ఇది ఎలాంటి తెలుసా? నువ్వే అడగమన్నావుగా, నువ్వే చెప్పమన్నావుగా, ఆజ్ఞాపించమన్నావుగా, చేస్తాను అన్నావుగా అని అడుగుతున్నా, చెయ్యి. దేవునికి స్తోత్రం. ప్రియులారా, ఇంత చనువు ఉంది ఆయన దగ్గర మనకి, ఇంత స్వతంత్రం ఉంది ఆయన దగ్గర మనకి. ఎంతమందికి అర్థమైందో చేతులు ఎత్తండి.
నిజంగా అర్థమైందా? ఎంత చనువు! తల్లిదండ్రి దగ్గర పిల్లలు సాగించుకున్నట్టు మన పరలోక తండ్రి దగ్గర మనం సాగించుకోవడానికి మనకు చనువు ఇచ్చాడు. ఆజ్ఞాపించండి అని ఆయనే కోరాడు, బంధించండి అని ఆయనే కోరాడు, విప్పండి అని ఆయనే కోరాడు. మీరు అడగండి, నేను చేస్తానన్నాడు. కాబట్టి ఇప్పుడు మనం మన తండ్రి అధికారాన్ని, మన అధికారాన్ని గుర్తించాలా, శత్రు అధికారాన్ని గుర్తించాలా? మనకు ఆ అధికారం తెలియదు, మన అధికారం తెలియదు, వాడి అధికారం ఒక్కటి తెలుసు. కదిలితే సైతాను మామూలోడు కాదు, సైతాన్ అట్ట చేస్తాడు, సైతాన్ ఇట్ట చేస్తాడు, సైతాన్ అట్ట అని వాడి పద్దాకలు వాడికి పెంకులు ఇస్తాను తన్నులు తినటానికి. పెంకులు వేయడం మానుకుందాం, పెంకులు మనం తీసుకుందాం, వాడి మొహం పచ్చడయ్యేటట్టు కొడదాం. లే, పైకి లేచి నిలబడు. అమ్మయ్యా అయిపోయిందా ఈ రోజుకే, ఇంకింటికి పోవటమే అని కొంతమంది మనసులో ఆనందం కలుగుతుంది. అట్లా కలుగుతుందా, లేకపోతే అయ్యో అయిపోయింది అనిపిస్తుందా? షోలే లేండి, త్వరగా వీళ్ళు లేవలేకపోతున్నారు. లేకండి, ఎక్కడోళ్ళు అక్కడ పైకి లేచి నిలబడదాం. ఈ రోజు నుంచి సాతాను కార్యాలను బంధిద్దాం, దురాత్మల కార్యాలను బంధిద్దాం, వాటిని శాసిద్దాం. దేవుడు మనకిచ్చిన అధికారం అన్నిటి మీద ఉంది. ప్రకృతి మీద ఉంది, రోగాల మీద ఉంది, అపవిత్రాత్మల మీద ఉంది, బలహీనతల మీద ఉంది, పరిస్థితుల మీద కూడా ఉంది. మనకు అధికారం ఇచ్చున్నాడు నా తండ్రి. అధికారాన్ని బట్టి మీరు దేన్ని బంధిస్తారో నేను అక్కడ బంధిస్తాను, మీరు దేన్ని విప్పుతారో నేను అక్కడ విప్పుతాను అన్నాడు. అంటే ఇప్పుడు ఏది కంట్రోల్ చేస్తుంది పరలోకాన్ని? భూమి మీద ఉన్న సంఘం, అంటే మనం. అక్కడేమో తండ్రి ఉన్నాడు, ఇక్కడేమో పిల్లలు ఉన్నారు. అక్కడ అధికారం ఉంది, ఇక్కడ పిల్లలు కూడా అధికారం ఇయ్యబడి ఉంది. కాబట్టి అధికారాన్ని గుర్తించండి. ఇంకా నీకు ఇంకా ధ్యానిస్తే ఇంకా దేని దేని మీద అధికారం ఇచ్చాడో కూడా మస్తు సంగతులు ఉన్నాయి, టైం చాలదు. అందుకని టూకీగా మీరు చురుకైన వాళ్ళని నమ్మి టూకీగా మ్యాటర్ అందించా, ధ్యానం చేయండి. అన్నిటి మీద మనకున్న అధికారాన్ని గుర్తుపట్టి ప్రార్థించండి. దేవుని వ్రేలితో సమస్తమును శాసించినట్టు ఆయన బిడ్డగా నీ వ్రేలితో కూడా సమస్తాన్ని శాసించే హక్కు, అధికారం నీకు ఇవ్వబడింది. హల్లెలూయా. మూడు సంగతులు గుర్తుపెట్టుకోండి. ఒకటి, నువ్వు దేవుని కుమారుడివి, కుమార్తెవి. దేవుని దృష్టిలో నీకెంత విలువ ఉందో నువ్వు గుర్తుపట్టాలి. రెండవది, అలా గుర్తుపట్టి దేవునికి తగినట్టుగా నువ్వు బతకాలి. పరిశుద్ధతను ప్రేమించాలి, పరిశుద్ధత కొరకు ప్రార్థించాలి, పరిశుద్ధత కొరకు మొర్ర పెట్టాలి. ఇది రెండవది. మూడవది, ఆ దేవుని కొడుకుగా కూతురుగా నీకు ఎట్టి అధికారం ఇవ్వబడిందో కూడా ఎప్పుడు నీ హృదయములో, నీ మనసులో, జ్ఞాపకంలో పెట్టుకోవాలి. నువ్వు దేనికి భయపడటం కాదు, సమస్తం మీద నీకు అధికారం ఇవ్వబడింది కనుక శాసించటం నేర్చుకో, శాసించటం నేర్చుకో.
నిరాశ నిస్పృహలు ఆవరిస్తున్నాయి. ఏయ్ నిరాశ, యేసు నామములో. నా దేవుని యందు నాకు నిరీక్షణ ఉంది. నేను ఎల్లప్పుడూ ఆయన యందు సంతోషంగా ఉంటాను. ఏ రోగమా విడో, యేసునామములో ఆజ్ఞాపిస్తున్నా, విడా. నా దేవుని అధికారం నాకు ఇచ్చున్నాడు నా తండ్రి. ఇదిగో నా బిడ్డ మీద నీకు హక్కు లేదు, నా తల్లి మీద నీకు హక్కు లేదు, నా తండ్రి మీద నీకు హక్కు లేదు, నా భర్త మీద హక్కు లేదు, నా భార్య మీద హక్కు లేదు. ప్రతికూలతల్ని మనం శాసించే అధికారం పొంది ఉన్నామని మర్చిపోవద్దు. ఆ అధికారంతో శాసించు. దేవుని అభిషేకాన్ని, ఆశీర్వాదాల్ని విడుదల చేయి. పరిశుద్ధాత్మ కార్యాలను విప్పు, సాతాను కార్యాలని బంధించు. కృప మనకు తోడై ఉండును గాక.